खलीफा के हम हैं खलीफा हमारा, वो दिल है हमारा आका हमारा, हमारा हमारा खलीफा हमारा।
మరియు అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ జమాత్ సభ్యులందరికీ, యువకులకు మరియు కమ్యూనిటీ ఫస్ట్ శాఖ యొక్క టీం ఏదైతే ఉందో వారందరికీ మరియు గ్రామ భట్లపెనుమర్రు నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా మా యొక్క ఇస్లాం పద్ధతిలో అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క ఫౌండర్ అనగా ఈ యొక్క జమాత్ యొక్క స్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు 1889వ సంవత్సరంలో ఈ యొక్క జమాత్ను స్థాపించడం జరిగింది. ఈ యొక్క జమాత్ను స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఇస్లాంను తీసుకొచ్చినటువంటి హజరత్ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క భవిష్యవాణి ప్రకారంగా ఏంటంటే, ఇస్లాం తరతరాలుగా వస్తూ వస్తూ చాలా భయానక స్థితికి చేరుకుంటుంది. ఆ తర్వాత అప్పుడు ఒక వాగ్దాత మసీ వస్తారు. వారి యొక్క రాకట ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుడికి దాసుడికి తెగిపోయినటువంటి యొక్క బంధాన్ని మళ్ళీ పునర్నిర్మించడానికి వారు రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అప్పుడు మీరందరూ కూడా గుర్తించి వారిని మీరు స్వీకరించాలని కూడా మనకు తెలియపరచడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క జమాత్ హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు 1889వ సంవత్సరంలో ఈ యొక్క జమాత్ను వారు స్థాపించడం జరిగింది. వారి ద్వారా ఇప్పటికి కూడా ఈ యొక్క ప్రపంచంలో ఒక నిజమైనటువంటి ఇస్లాంను ప్రపంచానికి తెలియపరుస్తూ, మానవత విలువల్ని తెలియపరుస్తూ, మరియు అదేవిధంగా హకుకుల్లా అనగా అల్లాను ఆరాధించడం, హకుకుల్ ఇబాదత్ అనగా దేవుడు పుట్టించినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ప్రపంచంలో వాటితో పాటు మనం కూడా ఏ విధంగా సహజీవనం గడపాలి, వాటితో ఏ విధంగా మెదలాలి అనే విషయాలను కూడా మనకు తెలియపరచడం. ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మా యొక్క ఫౌండర్ హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు ఈ విషయాలన్నీ కూడా తెలియపరచడానికి వారు రావడం జరిగింది. అది సాధన జరిగింది. అదే విధంగా ఇప్పటికి కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా విపత్తులు జరిగినా మరియు అదే విధంగా ఎవరికైనా కూడా సహాయం కావాలన్నా కూడా ఈ యొక్క జమాత్ అనేది ముందంజలో ఉండి వారికి సహాయం చేయడంలో ముందంజలో ఉంటుంది. అదే విధంగా హజరత్ మసీహ్ మౌద్ అలైహిస్సలాం గారు అనగా ఈ యొక్క జమాత్ యొక్క స్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు ఒక విషయం చెప్పారు. నీ యొక్క పక్కింటి సోదరుడు అనగా క్రైస్తవులు, వారి ఇంట్లో దొంగతనం జరిగింది, అప్పుడు మీరు కామ్గా ఉన్నారు అంటే వారు నాకు జమాత్ యొక్క సభ్యులు కానే కాదు. అంటే మీరు వారికి ఎవరైతే దొంగతనం జరిగినప్పుడు మీరు వెళ్ళి వారికి సహాయ సహకారం చేయండి. అదే విధంగా ఒక హిందూ సోదరుడు ఇల్లు కాలుతుంది, అయినా కూడా మీరు కామ్గా ఇంట్లోనే కూర్చున్నారు కాబట్టి అలాంటి వారు నా యొక్క జమాత్ సభ్యులు. ఎవరైతే ఆ ఇంట్లో కాలినప్పుడు మంటలు ఆర్పడానికి నీళ్ళు తీసుకెళ్లే వారే నా యొక్క జమాత్ యొక్క సభ్యులు. అంటే ఇక్కడ మనం అందరం కూడా అందరం కలిసిమెలిసి ఒకరి మతాలను ఒకరు గౌరవించుకుంటూ అప్పుడు మాత్రమే మనం ఈ యొక్క సమాజంలో ఒక శాంతిని ఏర్పరచగలుగుతాము. ఈ యొక్క ప్రపంచం మీదకి 1,24,000 మంది అవతార పురుషులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ధర్మం గురించి మరియు దైవభీతి గురించి దేవుని ఆరాధించమని చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా మనం పరస్పరం గౌరవించుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఈ యొక్క ప్రపంచంలో ఒక శాంతిని ఏర్పరచగలుగుతామని చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రస్తుత ఖలీఫా గారు కూడా 30 సంవత్సరాల యొక్క హ్యూమినిటీ ఫస్ట్ శాఖ ద్వారా కూడా మొన్ననే ఒక పెద్ద సమావేశం కూడా జరిగింది. అయితే ఈ యొక్క శాఖ ద్వారా ఇప్పుడు మన యొక్క ఇన్ఛార్జి గారు కూడా చెప్పడం జరిగింది, ఎక్కడ ఎక్కడ విపత్తులు జరిగినా కూడా హాస్పిటల్లే కావచ్చు, ఇంకా వేరే ఇతర అక్కడ వేరే కుల మతాలకు అతీతంగా మానవత్వం, మానవ సేవే ముఖ్యంగా అదే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క శాఖ అనేది ద్వారా ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ యొక్క సమాజ సేవ అనేది చేయడం జరుగుతుంది. దీని కొరకు కూడా మా యొక్క జమాత్లోని సభ్యులు మరియు ఇతర ఎవరైతే ఈ శాఖ గురించి తెలుసుకొని వారందరూ కూడా వారి యొక్క విరాళాలు ఇందులో ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇలాంటి యొక్క లోపాలు లేకుండా, బలహీనతలు లేకుండా ఈ యొక్క శాఖ ద్వారా ఇలాంటి యొక్క సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట. ఒక చాలా పకడ్బందీగా ఇలాంటి సేవా కార్యక్రమాలు వేరే వారు పెడతా ఉంటారు, కానీ అందులో ఎన్నో బలహీనతలు, లోపాలు ఉంటాయి. అలా కాకుండా ఒక సిస్టమేటిక్ ఒక అడ్మినిస్ట్రేషన్ ద్వారా కూడా ఈ యొక్క శాఖ ద్వారా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదే విధంగా ఇప్పుడు ప్రస్తుత ఖలీఫా గారు కూడా ఈ యొక్క ప్రపంచం మూడవ ఈ యొక్క ప్రపంచ యుద్ధానికి దారి తీసేలా ఉన్నటువంటి యొక్క రోజులు ఇవన్నీ కూడా, కాబట్టి వారు కూడా పెద్ద పెద్ద పార్లమెంటు సభ్యులు యూరోపియన్ మరియు అమెరికా అలాంటి యొక్క దేశ నాయకుల దగ్గరికి వెళ్ళి వారికి ఈ యొక్క ప్రపంచ శాంతి కొరకు వారికి తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క జమాత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గురువు గారు చెప్పినట్టు ప్రేమ అందరితోటి, మరి ద్వేషం ఎవరితో లేదు. కుల మతాలకు అతీతంగా సేవ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఒక శాంతిని మరి ఇస్లాం యొక్క శాంతి సందేశాన్ని అందజేయడం వరకే మా యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఇలాంటి సేవలు ఇది రెండోసారి ఇక్కడ భట్లపెనుమర్రు గ్రామంలో ఇలాంటి యొక్క సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, వారందరికీ కూడా మీరందరూ కూడా చాలా సహకరించారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మీరు కూడా ఎక్కడైతే ఇలాంటి విపత్తులు మనమనే కాకుండా మన ఇంటి పక్కన సోదరుడు కావచ్చు, ఇంకా వేరే ఎవరైనా కావచ్చు, వారికి ఇలాంటి యొక్క ఆపదలు సంభవించినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం సహాయం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశం అయితే మనకి యొక్క హ్యూమినిటీ ఫస్ట్ శాఖ ద్వారా కూడా తెలుస్తుంది. మీ అందరూ కూడా చేస్తున్నాము. మా యొక్క ఇస్లాం కూడా అదే చెప్తుంది. అదే ఆయన మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని చెప్పారంటే, నోటితో కానీ చేయితో కానీ దేనితో కానీ ఎవరికి ఎదుటి వ్యక్తికి హాని కలిగించినప్పుడే వారే స్వచ్ఛమైన ఇస్లాం ముస్లిం అని చెప్పడం జరిగింది అనమాట. మా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. అంటే మీరు బాధలో ఉన్నప్పుడు మిమ్మల్ని మేము ఆదుకోవడానికి మరియు అన్ని చేయడానికి కూడా మేము ముందంజలో ఉండాలనే యొక్క సూచన మాకు సూచించడం జరిగింది. చాలా సంతోషం ఇలాంటి యొక్క కార్యక్రమాలు నెరవేర్చడం కూడా. ఎందుకంటే మనందరికీ కూడా ఈ యొక్క దైవభీతితో ఏర్పాటు చేస్తూ మరియు మనమందరం కూడా కలిసిమెలిసి మతాలకు అనుకూలంగా మనమందరం కూడా మత సామరస్యంతో ఒక సోదర భావంతో ఉండాలనే ఉద్దేశాన్ని కూడా ఇక్కడ పూర్తి చేస్తుంది. చాలా సంతోషం. అల్హమ్దులిల్లాహ్, ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించినందుకు కూడా వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జజాకల్లాహ్.
खलीफा के हम हैं खलीफा हमारा, वो दिल है हमारा आका हमारा, हमारा हमारा खलीफा हमारा, वो दिल है हमारा आका हमारा, वो दिल है हमारा आका हमारा। खलीफा के हम हैं खलीफा हमारा,
वो दिल है हमारा आका हमारा।
खलीफा के हम हैं खलीफा हमारा, वो दिल है हमारा आका हमारा।
जो तलहा ने हाथों पे तीरों को खाया,
फिदा हो के आका पे सब कुछ लुटाया।
जो तलहा ने हाथों पे तीरों को खाया।